కమ్యూనిస్ట్ పార్టీలు మినహా మరి ఏ రాజకీయ పార్టీ అయినా వాళ్ళకి అనేక లిమిటేషన్స్, వాళ్ళకున్న పరిమితులు, వాళ్ళ అధికారం, అధికారంతో కూడినటువంటి అనేక అండర్స్టాండింగ్స్ ఇటువంటి చాలా ఉంటా ఉంటాయి. కాంగ్రెస్ ఒకటి, దాని అది కూడా కొన్ని పరిమితులకు లోబడే ఆయా రాష్ట్రాల్లో ఆల్ ఇండియా పార్టీకి ఒక లైన్ అయినప్పటికీ ఆయా రాష్ట్రాల్లో కొన్ని పరిమితులకు లోబడే ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, BJP అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పోరాటంలో వాళ్ళు కూడా మనలాగా పూర్తి స్థాయి పూర్తి స్థాయి పోరాటానికి సన్నద్ధం కావట్లేదనేది నా అభిప్రాయం. For various reasons not known. ఏది ఏమైనా మనం ఈ ప్రక్రియ, మనం ప్రారంభించినటువంటి ఈ ప్రక్రియ అందరినీ డెమోక్రటిక్ ఫోర్సెస్ని, డెమోక్రటిక్ పార్టీస్ని కూడా మనం ఇందులో తీసుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అంటే దీని అర్థం it doesn't mean that will we should align with every party, every ruling party, and also it doesn't need to be aligned among our parties itself. అంటే electoral politics are different from other parties. అంటే అల్టిమేట్లీ ఇప్పుడు ఉన్న ఈ డెవలప్మెంట్స్ అన్ని ఎలక్ట్రల్ పాలిటిక్స్ వైపే పోతున్నాయి. కానీ మన వరకు ఇప్పటికిప్పుడు అండర్స్టాండింగ్ ఒకవేళ ఎలక్ట్రల్గా లేకపోయినా సరే ఆ అంశాల వారీగా మనం పోరాటం చేయడం ద్వారా just in order of creating awareness among voters, population, ఆ విధంగా తీసుకుని వెళ్ళాల్సిన అవసరం ఉంది. చాలా మంది అంటారు, మీరు ఇటున్నప్పుడు కలుస్తూ ఉంటారు, ఎన్నికలప్పుడు కలవరు అని అంటారు. మన లోపాలు మనకు ఉన్నాయి, మన పరిమితులు మనకు ఉన్నాయి, మన ఇబ్బందులు మనకు ఉన్నాయి. ఇన్ the given situation అర్థం చేసుకుని ఆ అంశాలను మన వరకు పక్కన పెట్టుకుని కలిస్తే సంతోషమే. లేని లేని పరిస్థితుల్లో అక్కడ కలవట్లేదు కాబట్టి ఇక్కడ మనం కలవకూడదు అనేది కాకుండా పూర్తి స్థాయిగా ఇటువంటి ఇష్యూ బేస్డ్ సమస్య ప్రాతిపదికగా పెద్ద ఎత్తున పోరాటాలకి రూపకల్పన చేయాలి. గత గతంలో లాగా చైతన్యవంతమైనటువంటి పాత్రను నిర్వర్తించాలి. అనేక రచనలు, జరుగుతున్న పరిణామాలపైన అనేక లేఖలు, అదేవిధంగా మేధావుల అభిప్రాయాన్ని క్రోడీకరించటం, పుస్తకాలు తీయటం, ఆ విధంగా పెద్ద ఎత్తున మనం సమాజాన్ని చైతన్యపరవలసి పరచవలసిన అవసరం ఉంది.
మనందరికీ తెలుసు, కాళోజీ అంటూ ఉంటాడు, ఒక సిరా చుక్క లక్షల మెదళ్లకు అది ఆహారం అని. అలాగే మనం మనం తక్కువ అంచనా వేసుకోకుండా కమ్యూనిస్టులుగా మనం చేయలేని పని ఈ దేశంలో కానీ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రపంచంలోనే మానవాళికి సంబంధించి మనం తప్పితే, అంటే మీకు మీరు అనుకుంటే కుదురుతుందా అని కొంతమంది అనొచ్చు, మీ బలం ఎంత అనొచ్చు. ఇందాక నేను చెప్పాను, కమ్యూనిస్టు భావజాలానికి ఉన్న గొప్పతనం అది, కమ్యూనిస్టు ఐడియాలజీకి ఉన్నటువంటి గొప్పతనం అది. ఆ ఐడియాలజీయే ఇవాళ వ్యక్తి కేంద్రంగా పనిచేసేటువంటి, వ్యక్తి కేంద్రీకరణతో పనిచేసే ideology. That is communism, that is socialism, that is Marxism. Without Marxism no world can move forward. అప్పుడప్పుడు will will have to face some hurdles. By overcoming such hurdles we should go on keeping, we should go on moving. ఆ విధమైనటువంటి ఒక ఆలోచన దృక్పథంతో మనం నిరంతర పోరాట యోధులుగా మన కర్తవ్య నిర్వహణలో అలుపెరగకుండా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని ముందుగా నేను అవి రెండు పాయింట్స్ మీకు చెప్పాలని నేను భావిస్తాను కామెంట్స్. ఈ రెండోది మన ఎజెండా. మనందరికీ తెలుసు, నరేంద్ర Modi అనే అతను అధికారం కోసం ఎంతకైనా తెగిస్తాడు. అసలు మన ఆశ్చర్యం, దురదృష్టం, దేశ ప్రజలు ఇవాళ వాళ్ళు నాలుగు వందల సీట్లు కావాలని నినదించే అంత ఎదిగే విధంగా దేశ ప్రజలు వారు వేరియస్ రీజన్స్ వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళు అవునన్నా కాదన్నా. దానికి ఎందుకు ఎలా ఇస్తున్నారు అంటే అనేక రకాల సెంటిమెంట్స్ని, అనేక రకాల నిర్బంధాలని, అనేక రకాల దౌర్జన్యాలని, అన్ని రకాల క్రూరత్వంతో కూడినటువంటి అన్ని రకాల విధానాల్ని అనుసరించడం ద్వారా, నయాన భయాన లొంగ తీసుకోవటం ద్వారా, లేకపోతే అమాయకులైనటువంటి వాళ్ళని సెంటిమెంట్స్ పేరుతో రెచ్చగొట్టడం ద్వారా, ఏ పేరుతో అయినా కానీ మొత్తాన్ని సైలెంట్ చేసినటువంటి ఒక పరమ నియంత నరేంద్ర Modi. ఈ నియంతలో ఒక నియంతే కాదు, ఒక హిట్లర్ ఉన్నాడు, ఒక ముస్సోలిని ఉంది ఉన్నాడు. ఈ BJP అనేటువంటి ఇజంలో ఒక నాజీయిజం ఉంది, ఫాసిజం ఉంది. ఎంత భయానకమైనటువంటిది మన భారతదేశ చరిత్రలో ఏదో ఇందిరాగాంధీ ఏదో చెప్తా ఉంటారు. అప్పుడు చాలామంది డెమోక్రటిక్ ఫోర్సెస్ ఉండేవాడు. ఇందిరాగాంధీ తాత్కాలికంగా ఎమర్జెన్సీకి పాల్పడటం జరిగింది. కానీ ఇది నర నరాన నర నరాన అటువంటి ఆ మన ఆ మతం లేకపోతే మతోన్మాదం లేకపోతే ఇతర సెంటిమెంట్స్ని ఆ విధంగా నరేంద్ర Modi తీసుకువెళ్ళటం అనేది ఇది ఇంకా ఫాసిజం స్టేజ్ రాలేదని మన వాళ్ళు నిర్వచనం చెప్తున్నా. దానికి దాదాపు నీర్ అబౌట్గా మనం వచ్చేసాం. ఎందువల్లంటే మీరు గమనంలో తీసుకోండి, మనకు తెలిసిన విషయాలే మరొకసారి పునశ్చరణ చేసుకోవడానికి చెప్తున్నారు. ప్రతి ఎన్నికల ముందు ఒక ఆయుధం బయటకు తెస్తున్నారు. ప్రతి ఎన్నికల ముందు ఒకసారి ఏమో రెండు వేల పద్దెనిమిదిలో పుల్వామా బాలాకోట్, అదే పద్ధతుల్లో మన త్రిపుల్ తలాక్, అలాగే త్రీ సెవెంటీ ఆర్టికల్ కశ్మీర్కి సంబంధించి. ఆ తర్వాత వాళ్ళు ఇప్పుడు ఈ ఎన్నికలు వచ్చేసరికి సరే రెండు వేల పద్నాలుగు ముందంటే అప్పుడు ప్యూర్లీ శ్రీరాముడి పేరు లేకపోతే హిందూ మతం లేకపోతే ఇతర పార్టీలన్నీ కలుపుకుని అది. ఇప్పుడు మరలా ఈ ఎన్నికలు వచ్చేసరికి మరలా రెండు మూడు ఆయుధాలు బయటకు తీశారు. ఒకటి మొన్నే జరిగిన శ్రీరామ మందిరం, ఇంటింటికి తలంబ్రాలు పంచారు, ఇంటింటికి తలంబ్రాలు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో మొదలెట్టి పంతొమ్మిదిలో చట్టరూపం దాల్చిన సిఏఏని ఇప్పుడు అమలు చేయడానికి నోటిఫికేషన్ ఇష్యూ చేశారు, దాచుకున్నారు దాన్ని. ఇదంతా చూసారు, పాశుపతాస్త్రం అల్టిమేట్గా అనేక అస్త్రాలను దాచిపెట్టి ఆ శత్రువు బలాన్ని బట్టి అస్త్రాలను ఉపయోగిస్తారు కదా, బ్రహ్మాస్త్రం, పాశుపతాస్త్రం. ఆ విధంగా ఇప్పుడు పాశుపతాస్త్రం, సిఏఏ వీటిని తీయటం జరిగింది. ఇది ఒక భాగం. రెండో భాగం, ఎవరిని బతకనీయట్లేదు, ఏ పార్టీని బతకనీయట్లేదు. కేసీఆర్ గారు నమ్మారు బాబు, ఆయనతో మంచిగా ఉంటే ఇబ్బంది ఉండదని. కాలనాగులో ఎంత విషయం ఉంటుందో నాకు తెలియదు, కానీ నరేంద్ర Modi అనేటువంటి కాలనాగులో ఆ విషం, అది పరమ, అది దానికి విరుగుడు లేనటువంటి విషం ఆ నరేంద్ర Modi. ఎవరిని బతకని. చంద్రబాబుని చూసాం, మళ్ళీ రేపు చంద్రబాబు గతి అదే. కేసీఆర్ నమ్మాడు, ఏం కాదనుకున్నాడు, అయిపోయాడు కేసీఆర్. ఇప్పుడు పలు రీజన్స్ ఉంటాయి, పలు లాజిక్స్ ఉంటాయి, అది వేరు. ఇప్పుడు వరకు అరెస్టు చేయకుండా ఇప్పుడే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అరెస్టు చేయటం కరెక్టా కాదా అనే దాని జోలికి మనం వెళ్ళొద్దు. చట్ట ప్రకారం తప్పులుంటే చట్టం తన పని చేస్తాను చేస్తుంది. కానీ సమయం ఏంటి? ఇప్పుడు వరకు కేజ్రీవాల్ని అరెస్ట్ చేయకుండా ఇప్పుడే అరెస్ట్ చేయాల్సింది ఏంటి?
ఇప్పుడే అరెస్ట్ చేయవలసినటువంటి అవసరం ఏముంది అంటే ఎవరు నోరెత్తకుండా ఉండాలి. మరోవైపు కేజ్రీవాల్ అనే అతన్ని కొట్టడం ద్వారా ఢిల్లీ, పంజాబ్, గోవా ఆ రాష్ట్రాల్లో దెబ్బ కొట్టాలి. మళ్ళా ఇతర రాష్ట్రాల వైపు ఎవరు వెళ్లకుండా, అలాగే ఈ కేసీఆర్ లాంటి వాళ్ళు, మమతా బెనర్జీ లాంటి వాళ్ళు ఇక విస్తరణ వైపు, వాళ్ళ పార్టీని విస్తరణ వైపు చూడకుండా ఉండే విధంగా అందరినీ భయపెట్టాడు. మమతా బెనర్జీ భయపడదని అనుకున్నాం కదా, మమతా బెనర్జీ పైన ఒక అస్త్రం ఉంది, కేజ్రీవాల్ పైన సరే అయిపోయింది, ఇంకా ప్రతి ముఖ్యమంత్రి పైన ఒక్కొక్క అస్త్రం ఉంది. ఆ విధంగా ఇటువంటి భయానకమైన ఈ పరిస్థితులకు కూడా అదనంగా ఇప్పుడు సిఏఏ, సిఏఏ అంటే ఇది అమలు చట్టమైంది రెండు వేల పంతొమ్మిది, నోటిఫికేషన్ ఇప్పుడు ఇచ్చాడు. కారణం ఏంటి? మనం ఒక డివిజన్ రావాలి, ముస్లింలు హిందువుల మధ్య డివిజన్ రావాలి. సిఏఏ అసలు దాని పర్పస్ ఏంటి? Citizen Amendment Act. Citizen Amendment Act దానికి ప్రీలాన్స్గా మళ్ళీ ఇంకో ఎన్పిఆర్, నేషనల్ పాపులేషన్ రిజిస్టర్, దాని తర్వాత నేను N C R, N R C, National Registry of Citizenship, అక్కడి నుంచి మొదలై చివరికి ఈ సిఏఏ, ఈ మూడు లింకులు ఉన్నాయి. ఇది ఎందువల్ల ఏమి ఉపయోగం జరుగుతుంది, ఏమి నష్టం వస్తుంది ఈ దేశానికి అంటే గవర్నమెంట్ వాళ్ళ ఆర్గ్యుమెంట్ వాళ్ళు పెడుతున్నారు, మనం చెప్పేది మనం చెప్తున్నాం. వాళ్ళు చెప్పేది ఏంటి? ఆ రోజుల్లో the persons who are persecuted in three countries including Bangladesh, Afghan and Pak, వాళ్ళు శరణార్థులై వచ్చారు. ఎవరైతే పీడించబడి ఇక్కడికి వచ్చారో వాళ్ళకి ఇస్తున్నాం, ఇది మానవత్వం కదా అంటారు వాళ్ళు. మనమేమంటున్నాం? అట్లా పీడించబడి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళలో ముస్లిమ్స్ కూడా ఫర్ వేరియస్ రీజన్స్ వచ్చారు కదా, పోని రాలేదు. ఎవరైనా సరే పీడించబడి ఈ దేశంలో వచ్చినటువంటి వాళ్ళకి మానవత్వంగా మేము అది irrespective of religion, irrespective of caste, irrespective of region, అది ఏదైనా సరే వాళ్ళకి మేము పౌరసత్వం ఇస్తామని ఎందుకు చెప్పట్లేదు అనేది మనం అడుగుతున్నాం. వాళ్ళు ఏమన్నారు స్పెసిఫిక్గా? హిందూ, బౌద్ధ్, జైన్, పార్సీ, క్రిస్టియన్, సిక్, ఈ ఆరు మతాల వాళ్ళ వరకు ఇస్తాం, ఎక్స్క్లూడింగ్ ముస్లిమ్స్. ముస్లిమ్స్ లేకుండా. అది ఏంటది అంటే అర్థం ఏంటంటే, ఇక ముస్లిమ్స్కి ఒక భయం రావాలి, ముస్లిమ్స్లో ఒక ఆలోచన రావాలి, అది తద్వారా ముస్లిమ్స్కి హిందూ మతానికి మధ్య ఒక డివిజన్ రావాలి, ఇది వీళ్ళకి ఉపయోగం జరగాలి. అక్కడ పాయింట్ అది. దానివల్ల ఆ సిఏఏ చట్టం వల్ల భారతదేశంలో ఎవరికి ఉపయోగం, ఎవరికి నష్టం? ఈ దేశంలో ఉన్న ముస్లింలకి మేము పౌరసత్వం నిరాకరించము కదా అని అంటారు, ఈ దేశంలో ఉన్న హిందువులకి పౌరసత్వం నిరాకరించము కదా అంటారు. మరి నిరాకరించినప్పుడు స్పెసిఫిక్గా ముస్లిం పేరు లేకుండా ఎందుకు పెట్టావు? అదే పద్ధతిలో ఇతర దేశాల్లో పీడించబడేటువంటి మయన్మార్ నుంచి రోహింగ్యాలు కానీ, అలాగే శ్రీలంక, ఇవన్నీ కూడా మనం చదువుతూ ఉన్నాం, మన హిందువులు కానీ, అటువంటి వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు? అంటే స్పెసిఫిక్గా ముస్లిం అనే పేరు ఉండాలి. ముస్లిం హిందూ అనే పేరు ఉంటేనే వాళ్ళకి పర్పస్ సర్వ్ అవుతుంది. ఇది దీనిలో ఎంత ప్రమాదం అంటే మనకి అంత మేరకు అర్థమవుతుంది, వచ్చిన వాళ్ళకే సిటిజన్షిప్. కానీ మన మన రాజ్యాంగంలో Article fourteen says irrespective of caste, religion, in providing, in granting citizenship to any person, religion cannot be taken into the consideration. Regardless of religion, రిలీజియన్తో సంబంధం లేకుండా రిలీజియన్తో సంబంధం లేకుండా పుట్టుక, ఎదుగుదల, ఇతర వాళ్ళ దీన్ని బేస్ చేసుకుని ఇవ్వాలి. నువ్వెందుకు మరి ఇవాళ మతం అనేది ఎందుకు తీసుకొచ్చావు? Whether it is against the constitution or not. రాజ్యాంగాన్ని కాపాడుతానని ప్రమాణం చేసిన నువ్వు రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలను పక్కన పెట్టి దానికి భిన్నంగా మతం అనే ప్రాతిపదిక ఎందుకు తీసుకొస్తున్నావు? అదేవిధంగా మన రాజ్యాంగంలో మరింత స్పష్టంగా చెప్పబడింది, ఇది లౌకిక వ్యవస్థ, మన రాజ్యాంగం సెక్యులర్ వ్యవస్థ. ఆ పదాన్ని తీసేస్తామని కూడా అంటున్నారు. సరే, అదే మధ్యలో ఇన్కార్పొరేట్ చేశారు సెక్యులర్. సో కేశవానంద భారతి కేసు ఏంటంటే, నువ్వు ఏ పదమైనా పెట్టు, రాజ్యాంగ బేసిక్ స్ట్రక్చర్ని మార్చడానికి వీల్లేదు. మన రాజ్యాంగ మౌలిక స్వరూపం ఏమిటంటే మతంతో నిమిత్తం లేకుండా, కులంతో నిమిత్తం లేకుండా, అదేవిధంగా ఇతర రీజన్స్తో నిమిత్తం లేకుండా అందరినీ సమానత్వంగా చూడాలి. ఇది మన మతం, మన రాజ్యాంగం మనకు చెప్తున్న అంశం. ఒక కేసులో స్పష్టమైన తీర్పు ఇచ్చింది. అందుకని నువ్వు నువ్వు మార్చుకున్నా సరే బేసిక్స్ మార్చడానికి వీల్లేదు. మన మన బేసిక్స్ ఏంటి, మన రాజ్యాంగం ఏంటి? మన రాజ్యాంగం చెప్పేది ఏంటంటే కుల మతాలకు అతీతంగా మతం అనేది ఇందులో చొప్పించరాదు, అది బేసిక్ పాయింట్. దాన్ని మార్చడానికి వీల్లేదు. కానీ వీళ్ళు అది మారుస్తున్నారు, ఎందుకంటే బలం ఉంది. రేపు ఇక్కడి వరకే కదా అని మనం అనుకోవచ్చు.
వన్స్ మతం అనేది ఇప్పుడు అంగీకరించి రేపు అమలు చట్టం అయిపోయింది. ఇది ముస్లింల్ని ఎక్స్క్లూడ్ చేసి మొదలుపెట్టిన తర్వాత రేపు ఇది ఇక్కడితో ఆగదు. మాకు నాలుగు వందల సీట్లు రానియండి అని అంటున్నారు కదా, చివరి చివరికి దీన్ని హిందూ మత దేశం కింద కూడా వాళ్ళు అంటున్నారు. ఒకవైపు అయ్యి పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ అవి ఇస్లామిక్ దేశాలు, వీళ్ళని ఆడ ఉండమనండి, లేకపోతే అక్కడ ఉన్న తీయాల్సిన అవసరం లేదు, ఆ దేశాల్లో వాళ్ళే ఉండొచ్చు కదా. మరి ఆ దేశంలో ఉన్న ఆ దేశాల్లో ఉన్న హిందువుల పరిస్థితి ఏంటి, ఆ దేశాల్లో ఉన్న క్రిస్టియన్స్ పరిస్థితి ఏంటి? వాళ్ళు కూడా మీ దేశాన్ని మీరు వెళ్ళిపోండి అని ఎలగొడితే ఎంత తక్కువ మంది ఉన్నా ఉన్నారు కదా, వాళ్ళు ఎలగొడితే వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మనకి ఏమర్థమవుతుందంటే అది ఇక్కడితో పరిమితం కాదు. వాళ్ళని బూచిగా చూపెట్టి రేపు భారతదేశాన్ని హిందూ రాజ్యంగా, హిందూ మతంతో కూడినటువంటి ఆ ఇస్లామిక్ రాజ్యాలలాగా భారతదేశాన్ని తయారు చేయాలనేటువంటి కుట్ర ఇందులో ఉంది. ఇది మీకు బ్రీఫ్గా సిఏ. దీనికి సంబంధించి ఎవరికి ఇవ్వాలి ముందు అక్కడి నుంచి మొదలైంది. నేషనల్ పాపులేషన్ రిజిస్టర్, అక్కడ ఎవరి పేరు ఎక్కాలి, ఎవరి పేరు ఎక్కాలంటే అంటే అదేమంటున్నారంటే జనాభా ఎంతమంది ఉన్నారు, ఎవరున్నారు, పేర్లు రాసుకుంటే తప్పు ఏంటి అనేది ఒక ఆర్గ్యుమెంట్ పెడుతున్నారు. కాంగ్రెస్ వాళ్ళే ప్రవేశపెట్టారు కదా, దానిలో ఆర్గ్యుమెంట్ ఏది పెట్టినా కాంగ్రెస్ వాళ్ళు ప్రవేశపెట్టినా అప్పుడు ఈ అనుమానాలు రా. ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే దానికి నీ proof of burden lies upon you అని, నువ్వు మీ అమ్మ ఎక్కడ పుట్టింది, మీ నాయన ఎక్కడ పుట్టాడు చెప్పాలి. మీ నాయన పొరపాటున సర్టిఫికెట్స్ దొరకలేదు, లేకపోతే మీ తాత ఎక్కడ పుట్టాడు చెప్పాలి. ఇది ఉంది, చట్టంలో ఉంది, అది అవన్నీ ఉండాలి. తర్వాత లోకల్గా ఉండే అధికారులు దాన్ని అప్రూవ్ చేయాలి. అంటే ఏంటి, ఎక్కడ మొదలైందంటే మొన్న అస్సాంలో అదే జరిగింది. చాలామంది సబ్మిట్ చేయలేకపోయారు. వాళ్ళు ముందే క్యాంపులు తయారు చేశారు, కాన్సన్ట్రేటెడ్ క్యాంప్స్. కాన్సన్ట్రేటెడ్ క్యాంప్స్ అంటే మన దీన్ని నిర్బంధ కేంద్రాలు. దాదాపు వాళ్ళ ఆలోచన కోటి యాభై లక్షల మంది అస్సాంలో మైగ్రేటెడ్ యుద్ధకాలంలో వచ్చి ఉంటారనేది, ముస్లింలు వచ్చి ఉంటారని వాళ్ళ ఆలోచన. చివరికి అది పంతొమ్మిది లక్షలకు తేలింది. పంతొమ్మిది లక్షల నుంచి ఎనిమిది లక్షల మంది మాత్రమే ముస్లింలు ఉన్నారు. వాళ్ళు అన్ని క్యాంపులు కూడా తయారు చేసేసుకున్నారు. ఇప్పుడు ఆ ఆ బ్యాక్గ్రౌండ్లో ఇప్పుడు భారతదేశంలో కూడా ఇటువంటి అనేక ఆలోచనల క్రమంలో ఈ ఐపీఆర్లో ఎవరి పేరు ఎక్కించాలి, ఎవరి పేరు తొలగించాలి మనం మన చేతుల్లో ఉంది. అదంతా కేంద్ర కేంద్ర పరిపాలన, కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది. ఏదో నెపం పెట్టి తీసేస్తారు, ఓ ముస్లిం పేరు తీసేస్తారు.
ఫర్ నేమ్ సేక్ హిందూ పేరే తీసేస్తారు. ఎవరు ఎక్కడ దొరుకుతాయి వాళ్ళకి సర్టిఫికెట్స్? ఎక్కడ తెచ్చుకోవాలి వీళ్ళు? నూట నలభై కోట్ల మంది ప్రజలు కూడా, భారతీయులు కూడా, ఇప్పుడు నేను భారతీయుడినే అని క్యూలో నిలబడి సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేయాలి. సాధ్యమవుతుందా? ఒకవేళ ఎవడన్నా అనుమానం అంటాడు, ఏ వీడు వీడు కాదంటాడు, వీడు రుజువు చేసుకోవాలి మా తాత ఇక్కడే అని. మీ తాతల కాలం సర్టిఫికేట్ దొరుకుతాయా? మా ముత్తాతల కాలం సర్టిఫికేట్ దొరుకుతాయా? ఇదంతా కూడా కావాలని వీళ్ళు ఒక రభస రభస క్రియేట్ చేసి మళ్ళీ వాళ్ళే సొల్యూషన్ దానికి రిజాల్వ్ చేస్తే రిజాల్వ్ చేస్తే ఆ విధంగా హిందూ ముస్లింల పేరుతో నిరంతరం ఇది ఒక రావణ కాష్టంలాగా ఉండాలనేది అది ఐపీఆర్. ఐపీఆర్లో ఎక్కిన పేర్లే దానిలో ఇది వన్స్ అప్రూవ్డ్, ఇది మళ్ళా దానిలో నేషనల్ రిజిస్ట్రీ ఆఫ్ సిటిజన్షిప్లోకి వెళ్ళిపోతుంది. అక్కడే గొడవ గొడవలు మొదలవుతుంది. ముందు ఐపీఆర్లో ఫస్ట్ స్క్రీన్, దీనికి దానికి సంబంధం లేదన్నారు, ఇందులో ఎక్కిన పేర్లే అందులో అంటున్నారు. అంటే అందులో ఎన్ఆర్సీలో ఎక్కిన తర్వాత అప్పుడు సిటిజన్షిప్ మనకి ఇస్తారు. అది ముస్లిమ్స్కే అనుకోకండి, అందరు కూడా దీన్ని ఈ అగ్ని పరీక్ష దాటవలసిన అవసరం ఉంటుంది. అయితే మన వాళ్ళే చెప్పొచ్చు, ఏ మీ అందరికి అవసరం లేదా, ముందు అందరని అందరిని భయభ్రాంతులకు గురి చేసి అందరు కాదు వీళ్ళకే అంటే వీళ్ళందరూ సంతోషపడతారు. ఇది మన ఇప్పుడు మా అది మాథ్యూసా, ఇది ఒక క్యాస్ట్, వాళ్ళందరూ ఏమంటున్నారు, మేము ఒకప్పుడు హిందువులే, బంగ్లాదేశ్ దీని నుంచి వచ్చాము, ఇప్పుడు మాది స్పెషల్ కమ్యూనిటీ అయ్యాం, ఆ ముస్లింలు రానియొద్దు అంటున్నారు. మన ఆమె ఏం చెప్పింది మమతా బెనర్జీ, మరి రేపు మీకు అదే ఇబ్బంది అవుతాయా, మళ్ళీ మీరు కూడా అప్లై, మేము అప్లై చేసుకుంటామన్నారు. మీరు అప్లై చేసుకుంటామంటే మీరు అప్లై చేసుకుంటే మీరు రిఫ్యూజెస్ అవుతారు, శరణార్థులు అవుతారు, మీకున్న హక్కులన్నీ కోల్పోతాయి అని మమతా. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఇతర మైనార్టీ మతాలని, మైనార్టీ జాతులను కూడా రెచ్చగొడుతున్నారు ముస్లిం పేరుతో. అందువలన మన పాయింట్ ఏంటంటే అది ముస్లిమా, హిందువా, క్రిస్టియనా, మనం మనుషులు. అయితే దేశానికి హక్కులు ఉంటాయి, చట్టాలు ఉంటాయి. కానీ చట్టాలు ఉన్నాయని చెప్పి ఆ చట్టాలని కొద్ది మందికే పరిమితం చేసి కొద్ది మందిని వివక్షత వైపు చూస్తాం అనేది దుర్మార్గం అని మనం చెప్తున్నాం. అసలు మానవ జాతి ఒక ఒక సెకండ్లో మనం వెనక్కి వెళ్తే అసలు ఎక్కడి నుంచి మొదలైంది మానవ జాతి? ఆర్యన్స్ ఎక్కడి నుంచి వచ్చారు? ఈ ఆర్యన్స్ కానీ అక్కడే ఉన్నట్లయితే ఆరు వందల శతాబ్దంలో ముస్లిం మతం పుట్టింది, వీళ్ళందరూ ముస్లింలు అయ్యేవాళ్ళు. ఇప్పుడు మేము ఆర్యులు, మేము బ్రాహ్మణులు, మేము వేదాలు చదివినాం అని చెప్పి చెప్తున్నారే, వీళ్ళందరూ వచ్చిన వాళ్ళు మధ్య ఆసియా, రష్యా, ఇరాన్, ఇరాక్ ఆ దేశాల నుంచి వచ్చారు. ఇప్పుడు ఎప్పుడు రెండు వేల క్రీస్తు పూర్వం క్రీస్తు పూర్వం వెయ్యి పద్దెనిమిది వందల మధ్య వచ్చారు. వాళ్ళు అక్కడే ఉంటే ముస్లిమ్స్ అయ్యేవాళ్ళు, ఆ మతం ఆటోమేటిక్ ఫాలో అయ్యేవాళ్ళు. అంటే ఇవన్నీ ఆ లోపలికి వెళ్ళరు. మనందరం మన ఒంట్లో ప్రవహించే రక్తమైనా మన కేటగిరీస్ అయ్యే ఉంటాయి, A group, B group, C group. ఇతర దేశాల వాళ్ళదైనా అయ్యే అయ్యే గ్రూపులు ఉంటాయి. నువ్వు ఎక్కడ ఏ మనిషికైనా అయ్యే గ్రూపులు ఉంటాయి. అన్నిటికంటే మించి మానవత్వం గొప్పది. వీళ్ళకి అది కాదు, వీళ్ళకి అధికారం కావాలి. అందువల్ల ఇటువంటి ప్రమాదకరమైనటువంటి ఈ BJP నరేంద్ర Modi ఎదుర్కోవటంలో ఇతర పార్టీలు కూడా కలిసి రావాలి. ఇప్పుడు కేరళలో తీర్మానం చేశారు, సిఏఏని మేము అమలు చేయము అని. బెంగాల్లో కూడా తీర్మానం చేశారు. మన రాష్ట్రంలో కూడా మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాన్ని మేము ఇక్కడ అమలు చేయమని చెప్పి తీర్మానం చేయవలసిన అవసరం ఉందని మనం డిమాండ్ చేస్తే.